ఓం నమో నారాయణాయ నమః. అందరికీ కూడా భీష్మాష్టమి శుభాకాంక్షలు అండి. మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. నేను వీడియోస్ అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. మహాభారతం వీరుల్లో మణిపూస భీష్ముడు. ఎదురైన ప్రతి కష్టాన్ని ఓ మెట్టుగా మలుచుకున్న ధీరోదాత్తుడు. అష్ట వస్తువుల్లో ఒకడైన భీష్ముడు సదా పూజనీయుడు. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యాన గమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మాఘశుక్ల సప్తమి మొదలు ఏకాదశి వరకు గల 5 రోజులను భీష్మ పంచకాలుగా ప్రసిద్ధి పొందాయి. భారత యుద్ధ సమయంలో క్షతగాత్రులైన భీష్ముడు స్వచ్ఛంద మరణం ఉన్న దక్షిణాయనంలో ప్రాణం వదలక ఉత్తరాయణం వచ్చే వరకు అంపశయ్యపై పరుండి మాఘశుక్ల సప్తమి నుండి 5 రోజులలో రోజుకొక ప్రాణాన్ని విడిచిపెట్టాడు. పద్మపురాణం హిమాద్రి వ్రతఖండంలో భీష్మాష్టమి గురించి చెప్పబడింది. భీష్మాష్టమి రోజున భీష్ముని తిలాంజలి సమర్పించే వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు భీష్మునికి తర్పణం వదలాలి అని స్మృతి కౌస్తుభం తెలుపుతున్నది. కల్యసార సముచ్చాయధాంగ భీష్మాష్టమి శ్రాద్ధ దినం. ఈరోజు తర్పణం శ్రాద్ధం చేసిన వారికి సంవత్సర పాపం నశిస్తుంది. ధర్మాలన్నీ తెలిసిన మహానుభావుడు భీష్మాచార్యుడు. ఆ జ్ఞాన సంపద ఆయనతోనే అంతరించకూడదని శ్రీకృష్ణుడు భావించాడు. ముందు తరాలకు ఆ జ్ఞాన సంపదను అందించాలని అనుకున్నాడు. యుద్ధంలో ఆత్మీయులను కోల్పోయి విషాదంలో మునిగి ఉన్న ధర్మరాజును వెంటబెట్టుకుని అంపశయ్యపై ఉన్న భీష్ముడి దగ్గరకు వెళ్ళాడు. వర్ణాశ్రమ ధర్మాలు, దాన ధర్మాలు, వర్ణాశ్రమ ధర్మాలు, రాజధర్మాలు, దాన ధర్మాలు, స్త్రీ ధర్మాలు ఇలా సమస్త ధర్మాలను గురించి ధర్మరాజుకు బోధింప చేశాడు. భీష్ముని ధర్మబోధన అంతా మహాభారతంలోని శాంతి అనుశాసనిక పర్వాలలో ఉంది. ధర్మరాజుని వెంటబెట్టుకుని వచ్చిన శ్రీకృష్ణుని చూడగానే భీష్ముడు పరమభక్తితో ఆయనను స్తుతించాడు. అదే భీష్మస్తవనం. దీన్ని భీష్మస్తవ రాజము అని కూడా అంటారు.
శ్రీ వైష్ణవులు పరమ పవిత్రమైన 5 స్తవాల్లో భీష్మస్తవాన్ని ప్రముఖంగా పరిగణిస్తారు. వాస్తవానికి భీష్ముడు శ్రీకృష్ణాయ నమః అని ముగించాడు. దీన్ని శ్రీకృష్ణ మహామంత్రము సాంప్రదాయవేత్తలు భావిస్తారు. నమః కృష్ణాయ అనుచు వినత శిరస్కుడై మ్రొక్కి విస్తృత భక్తిన్ అని మహా ఆంధ్ర మహాభారతంలో తిక్కన సోమయాజి వర్ణించాడు. లోకానికి భీష్ముడు అందించిన మహత్తరమైన కానుక ఈ స్తవరాజము. మరో కానుక ముక్తికి సులభ మార్గమైన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much.